ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల వేడి తారాస్థాయికి చేరింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పటికే పలు విడతల్లో వైసీపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసి అసెంబ్లీ ఎన్నికలకు సై అంటూ ప్రతిపక్షాలకు సవాల్ చేసింది. అయితే శనివారం తెలుగుదేశం, జనసేన పార్టీల తరపున అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేయడంతో శాసనసభ ఎన్నికల హీట్ ఒక్కసారిగా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఇక కాంగ్రెస్, సిపిఎం, సిపిఐలు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటుకోవాలని ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. జనసేన పార్టీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకోవడంతో కథ రసవత్తరంగా మారింది. వైసీపీని ఇంటికి పంపిస్తామని తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు ధీమాగా చెబుతున్నారు. ప్రజల ఆశీస్సులు మాకున్నాయని వైసీపీ నాయకులు ధైర్యంగా చెబుతుంటే, వైసీపీ ప్రభుత్వంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీకి చుక్కలు చూపించాలని nara chandrababu naidu పక్కా ప్లాన్ చేశారు. మంత్రి peddireddy ramachandra reddy సొంత సోదరుడు తంబళ్లపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలని nara chandrababu naidu ప్లాన్ చేశారు. తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకుడు శంకర్ను కాదని మరో నాయకుడికి ఎమ్మెల్యే సీటు కేటాయించడం ప్రస్తుతం హాట్ టాపిక్ అయింది. తంబళ్లపల్లె మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవమ్మతో పాటు ఆమె కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా టీడీపీ టికెట్ కోసం అనేక ప్రయత్నాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ వర్గం బీసీలు కావడం, తంబళ్లపల్లెలో ఓ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండడంతో nara chandrababu naidu పవన్ కళ్యాణ్ చివరి నిమిషంలో ఎమ్మెల్యే సీటు ఇచ్చే విషయంలో అన్ని వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని, తంబళ్లపల్లెలో ఆ సామాజిక వర్గం ఓట్లు ఆ వర్గంతోనే చీలిపోయేలా చేయాలని ప్లాన్ చేసిన chandrababu naidu, పవన్ కళ్యాణ్ చివరి నిమిషంలో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి మీద పోటీకి జయచంద్రారెడ్డిని రంగంలోకి దింపారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో బలిజ, రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బీసీలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు ఓట్లున్నాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు చీలిపోవడానికి లోకల్, నాన్ లోకల్ ఫీలింగ్ వచ్చేలా దెబ్బ కొట్టాలని ప్లాన్ చేసిన chandrababu naidu, పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి మీద పోటీకి జయచంద్రారెడ్డిని రంగంలోకి దింపారు. ఇటీవల అధికారం అడ్డం పెట్టుకున్న వైసీపీ నాయకులు జయచంద్రారెడ్డిని అనేక ఇబ్బందులకు గురి చేశారని, అధికారుల అండతో ఆయన్ను జిల్లా నుంచి బహిష్కరించాలని ప్లాన్ చేశారని పెద్ద టాక్ నడిచింది. ఇదే విషయంలో స్థానికంగా జయచంద్రారెడ్డి మీద సానుభూతి పెరిగిందని స్థానికులు అంటున్నారు. అయితే చివరి నిమిషంలో రాజకీయ చాణక్యుడు peddireddy ramachandra reddy పక్కా ప్లాన్ చేసి ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డిని గెలిపించుకునే అవకాశం ఉందని అంటున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సులభంగా విజయం సాధించిన పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అంత సులభంగా గెలిచే అవకాశం లేదని స్థానిక ఓటర్లు అంటున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో భూముల లావాదేవీల విషయంలో, కాంట్రాక్టు పనులు కేటాయింపు విషయంలో, స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో వైసీపీ మీద విసుగు చెందిన స్థానిక ఓటర్లు మార్పు కోసం కోరుకుంటున్నారని తెలిసింది. తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఏళ్ల క్రితం నుంచి బీజేపీకి గట్టి పునాదులున్నాయి. టీడీపీ జనసేనకు బీజేపీ ఓట్లు కలిసి వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద కుప్పంలో తనకు దెబ్బ కొట్టిన peddireddy ramachandra reddy ఫ్యామిలీ మీద దెబ్బ కొట్టడానికి అన్ని ఆలోచించిన chandrababu naidu మాజీ ఎమ్మెల్యే, బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న శంకర్కు నచ్చచెప్పి ఈసారి తంబళ్లపల్లి ఎమ్మెల్యే సీటు జయచంద్రారెడ్డికి ఇచ్చారని తెలిసింది. మొత్తం మీద తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈసారి అసెంబ్లీ ఎన్నికలు రసవత్తరంగా మారుతాయని ఓటర్లు అంటున్నారు. చూడాలి మరి. peddireddy ramachandra reddy కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఏ క్షణం ఎలా మారుతుందో తెలియదు. ఓటర్ నాడి పట్టడం చాలా కష్టం. సో కాబట్టి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.